నమస్తే, welcome to ARK Telugu TV. ఉండిలో రాజుల గొడవ పతాక స్థాయికి చేరింది. టీడీపీ టికెట్ కోసం ఆల్రెడీ ఇద్దరు రాజులు పోటీ పడుతుంటే మూడో రాజు కూడా పోటీకి సిద్ధమయ్యారు. Ramaraju, shivaramaraju మధ్య రఘురామకృష్ణరాజు బరిలోకి వచ్చేస్తున్నారు. ఇంతకీ ఉండి టికెట్ దక్కించుకునే రాజెవరు? సీటు వదులుకునే త్యాగరాజులెవరు? అధిష్టానం ఏం చేయబోతుంది? ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో టీడీపీ నుంచి పోటీ చేసేదెవరు? అఫీషియల్గా అయితే మంతెన Ramaraju టీడీపీ అభ్యర్థి. అయితే Ramaraju ను అభ్యర్థిగా ప్రకటించడం నచ్చని ఉండి మాజీ ఎమ్మెల్యే shivaramaraju రెబెల్గా పోటీ చేస్తానంటున్నారు. ఆల్రెడీ సొంతంగా ప్రచారం కూడా చేసుకుంటున్నారు. ఒక్క సీటు కోసం ఇద్దరు రాజులు పోటీ పడుతుంటే కొత్తగా రఘురామకృష్ణరాజు ఎంట్రీ టెన్షన్ మొదలైంది. ఈ వ్యవహారం అధిష్టానానికి తలనొప్పిగా మారింది. తాజాగా ఉండి పంచాయతీ భీమవరానికి చేరింది. పశ్చిమ గోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షురాలు సీతారామలక్ష్మి ఇంటి దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఉండి ఎమ్మెల్యే Ramaraju కు టికెట్ ఇవ్వాలని తోట సీతారామలక్ష్మి ఇంటి దగ్గర నల్ల జెండాలతో ఆందోళనకు దిగారు. వంట వార్పుతో నిరసన తెలిపారు. Ramaraju కు వెంటనే టికెట్ అనౌన్స్ చేయాలని డిమాండ్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఉండి టికెట్ హాట్ టాపిక్గా మారింది. మారిన పరిస్థితులను బట్టి చూస్తే రఘురామకృష్ణరాజు టికెట్ ఎగరేసుకుపోవడం ఖాయంగా కనిపిస్తుంది. నర్సాపురం ఎంపీ టికెట్ దక్కకపోవడంతో ఆయన ఉండి వైపు చూస్తున్నారు. 1-2 రోజుల్లోనే ఉండి నుంచి రఘురామ పోటీపై అధికారిక ప్రకటన రావచ్చనే టాక్ నేపథ్యంలో Ramaraju అనుచరులు ఆందోళనకు దిగారు. అయితే టికెట్ క్యాన్సిల్ అయిందని కన్ఫామ్గా Ramaraju కు టీడీపీ అధిష్టానం ఎందుకు చెప్పలేకపోతుంది? లేదా రఘురామకృష్ణరాజుకైనా టికెట్ ఎందుకు కన్ఫామ్ చేయలేకపోతుందని నియోజకవర్గంలో తెలుగు తమ్ముళ్ళు తెగ టెన్షన్ పడుతున్నారట. మొత్తానికి ఉండి నియోజకవర్గంలో ఇద్దరు రాజుల మధ్య టెన్షన్ వార్ నడుస్తోంది కాబట్టి రఘురామకు ఛాన్స్ ఇస్తే ఇద్దరి సమస్యలు పరిష్కారమైనట్టేనని టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. గతంలో raghurama krishnam raju 2 వారాల్లో ఏదో ఒక పార్టీ నుంచి తన టికెట్ ఖాయమంటూ ప్రకటించారు. పైగా నామినేషన్ తేదీ దగ్గర పడటంతో అభ్యర్థుల్లో ఆందోళన నెలకొంది. ఈ సస్పెన్స్కు తెరదించుతూ మరో 2 రోజుల్లో టికెట్ అనౌన్స్ చేసే అవకాశం ఉందంటున్నాయి పార్టీ వర్గాలు. దాదాపు రఘురామకృష్ణంరాజునే అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉందని అంటున్నారు కొందరు నాయకులు. మరి ఉండి టికెట్ విషయంలో ఏం జరుగుతుందో వేచి చూడాలి.